సో ఇది ఎవరికి తెలుస్తుంది? అబ్జర్వ్ చేసిన వాళ్ళకే అర్థమవుతుంది. తెనాలి రామకృష్ణుడు అనుకుంటా, ఆయన దగ్గరికి ఆ స్థానంలోకి ఎవరో ఆవు వేషం వేసుకొచ్చారు. ఎట్లా చేసినా ఆవులాగానే చేస్తుంది, ఎలా చేసినా ఆవులాగానే చేస్తుంది. దాన్ని కనిపెట్టడానికి ఏం చేశాడంటే చిన్న రాయి వేసాడు. రాయి వేసి ఇది ఆవు కాదని చెప్పాడు అనమాట. ఎట్లా చెప్పాను అంటే చిన్న రాయి పడితే ఆవు ఆ చర్మాన్ని ఇట్లిట్లా కదుపుతుంది, ఈగలు వాళ్తే ఇట్లిట్లా కదుపుతుంది. అంత స్మాల్ థింగ్స్ కూడా అబ్జర్వ్ చేయగలగాలి. ఆ క్లయింట్ అక్కడ ఉన్నాడంటే అతను మాట్లాడే, అతను I blink చేయటం దగ్గర నుంచి ఆ పిచ్ దగ్గర నుంచి ప్రతిదీ అబ్జర్వ్ చేయగలగాలి. చాలా తక్కువ టైంలో. ఆ మ్యాట్రిక్స్ అని ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో ఆ హీరోయిన్ ఏం చేస్తాడంటే ఇట్లా పైకి ఫైట్లో పైకి పైకి లేచిన తర్వాత ఆ కిక్ ఎలా ఇవ్వాలి అక్కడ ఆలోచిస్తుంది. అంత తక్కువ టైంలో ఆలోచించగలుగుతుంది. అంత షార్ప్గా మైండ్ తయారవ్వాలి. ఎప్పుడు తయారవుతుందంటే ఆ కౌన్సిలర్కి ఏ విధమైన కోరికలు ఉండొద్దు, ఏ విధమైన అచీవ్మెంట్లు, గోల్స్ ఉండొద్దు, కంప్లీట్ న్యాచురల్గా ఉండాలి. అప్పుడు బ్రెయిన్ ఫ్రీగా ఉంటుంది and brain maximum capacity work చేస్తుంటుంది. నేను గొప్ప Psychologist అవ్వాలని కోరిక ఉండొద్దు, గోల్సే ఉండొద్దు, ఏం లేదు.
గోల్సే ఉండకూడదు. ఈవెన్ డ్రీమ్ అచీవ్ సక్సెస్ అవ్వాలి.
నేను చెప్తుంటాను, నాకు నాకు గొప్ప Psychologist అవ్వాలనే కోరిక లేదు. నేను కరెక్ట్ చెప్తున్నానని కూడా అనట్లేదు.
ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకొంచెం ఎక్కువ ఏం చేయాలని లేదు.
నాకు నాకు ఈ ఫిఫ్టీ టూ ఇయర్స్లో నా ఎక్స్పీరియన్స్కి, నేను చదివిన అకాడమికల్ వీటికి, నా అబ్జర్వేషన్కి నాకు కరెక్ట్ అనిపించింది చెప్తున్నా. కరెక్ట్ అయితే ఓకే, రాంగ్ అయితే నేను కరెక్ట్ చేసుకున్నా రెడీగా ఉన్నాను. నాకేం తెలియదు, నేను వాగుతున్నా అంతే. దాంట్లో లాజిక్ ఉండొచ్చు, ఏమని ఉండొచ్చు, నాకు అనవసరం. నాకు ఇప్పుడు కరెక్ట్ అనిపించింది చెప్తున్నా. మీరు ఏమనుకున్నా, ఎవరు ఏమనుకున్నా, ఏం చేసినా ఓకే నాకు.
ఇప్పుడు ఉన్నదానికంటే ఇంకొంచెం ఎర్న్ చే ఇంకొంచెం ఎక్కువ ఎర్న్ చేయాలి, కానీ ఎర్న్ చేయాలనేది ఉండదు.
ఉన్నది చాలు నాకు. ఇంతకంటే పడిపోయినా ఓకే, అసలు పడిపోయినా ఓకే అన్న తర్వాత ఏం చేయాలని నేను, ఎందుకంటే ఒకట
ఆస్వాదించాలి ఉన్న పరిస్థితిని.
ఆస్వాదించాలని కూడా లేదు, ఆటోమేటిక్గా జరుగుతుంది అది. ఆస్వాదించాలని కోరిక కూడా లేదు. ఉంటే కంఫర్ట్. ఇప్పుడు అక్కడ భోజనం చేస్తున్నాం, మా క్లాస్ అమ్మాయి ఒక అమ్మాయి సరదాగా నా మీద సెటర్లు వేస్తుంది, ఆమెకి ఏమి బేసిక్ తెలియదు, స్టిల్ Psychology మీద సెటర్లు వేస్తుంది, ఏం ఆస్వాదిస్తాను? కొంచెం ఇబ్బంది పడ్డాను, అది ఇటు అన్నాను, వచ్చాను నేను. నేను చూసే కనిపెట్టేస్తాను, అది ఇది ఏదేదో అనేస్తున్నా ఆమె, Psychology సూపర్ Psychologist ఆమె. సో ఏం ఆస్వాదిస్తాం? ఒకసారి ఇబ్బంది ఉంటుంది, ఒకసారి ప్లెజర్ వస్తుంది, ఒకసారి పెయిన్ వస్తుంది, ఒకసారి సిగ్గు అనిపిస్తుంది. ఏది ఉందో దాంతో ఉండిపోవటం అంతే. నేను చెప్తుంటాను, నేను కౌన్సిలింగ్ ఇవ్వట్లేదు, నేనే కౌన్సిలింగ్ అయిపోతాను. నాకేం తెలియదు, అక్కడ ఉన్నంతసేపు నాకు ఏం గుర్తుండదు. ఇక ఎవరు ఏమైపోయినా, నా భార్య ఏమైపోయినా ఓకే, నా పిల్లలు ఏమైపోయినా ఓకే, ఎవరు ఏమైపోయినా ఓకేనా. అంటే ఇక రెండో థాటే లేదు. ఇక
నేను ఒక పర్టికులర్ థింగ్ ఇలా ఉండాలని ఉండదు అంతే.
అంతే. నేను ఎలా ఉండాలని లేదు, మీరు ఎలా ఉండాలని లేదు. ఎగ్జిస్టెన్షియలిస్ట్ సమాజంలో ఎలా ఉందో దాన్ని యాజ్ it ఈస్గా యాక్సెప్ట్ చేస్తారు. నిన్న మొన్న కొన్ని రోజుల క్రితం ఒక పోస్ట్ పెట్టిన, నేను ఈ సమాజాన్ని మార్చే ప్రయత్నం చేయటం లేదు, లెఫ్టిస్ట్ లాగా చేయట్లేదు, రైటిస్ట్ లాగా చేయట్లేదు, మారుతున్న దాన్ని అడ్డుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఫండమెంటలిస్ట్ మారకుండా అడ్డుకుంటూ ఉంటారు, మారకూడదు, కల్చర్ ఉండాలి, కల్చర్ ఉండాలంటారు. నేను మార మార్పును అడ్డుకునే ప్రయత్నం కూడా చేయట్లేదు. ఉన్న సమాజం నుంచి ఒక ఇండివిజువల్ ఇతరులకు హాని కల్పించకుండా మ్యాక్సిమం ఎట్లా లైఫ్ని లీడ్ చేయొచ్చు అనేది అది కనుక్కునే ప్రయత్నమే చేస్తున్నాను.
అంటే మేము కూడా ఏ గోల్ లేకుండా ఉండడం అదొక హెల్తీ లైఫ్ కదా సార్.
గోల్ ఉంటే మీ కర్మ అది, మీకు ఆటోమేటిక్గా యాంగ్జైటీ వస్తుంది, అడ్రినలిన్ రిలీజ్ అవుతుంది, మీ చాయిస్ అది, చూస్ చేసుకోవచ్చు.